Hi friends, welcome to Rishi Creations. Friends, మరి పుట్లూరు సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి MCOR బుల్స్ సర్పంచ్ చౌటపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు మరి రావడం జరిగింది. మరి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి బుల్స్ వచ్చేసి మగధీర, దుబ్బన్న, బద్రీనాథ్, జ్వాల. మరి మంచి కాంపిటీషన్ గీతలు మరి పుట్లూరు సీనియర్స్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మార్తల చంద్ర ఓబుల్ రెడ్డి గారి జతలు ఇవి వచ్చేసి.
రామరెడ్డి గిట్లే చదివింది. అదే గద్దరివే అంటే గద్దర్ వేరా, రామరెడ్డి వేరా?
మరి ఈరోజు అయితే మరి సీనియర్స్ విభాగం పోటీలు అయితే మరి హోరాహోరీగా ఉంటాయి. మరి ఇంకా డ్రా తీయలేదు మరి.
గోరంట్ల ఎర్రగుడి మల్లయ్య అన్నదానానికి వంద కేజీలు మచ్చ రూపాయలు
ఓకే ఫ్రెండ్స్, మరి
అవు, అది తెలుసు.
ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని పుట్లూరు మారమ్మ తల్లి ఎల్లవేళలా కాపాడాలని కోరుతున్నాను.
ఏ అది అది కాదు, పోలీసు కాదే.
MCOR బుల్స్ రీసెంట్గా జరిగినటువంటి బద్వేల్ సీనియర్స్ విభాగంలో మరి ఈ జత వచ్చేసి మగధీర దుబ్బన్న వచ్చేసి మొదటి బహుమతి సాధించడం జరిగింది.
మంచిది ఎద్దు అలంకారం ఎద్దు వెంకటరామరెడ్డి రైతు ఎద్దు లేదు, దాని వెంబడి పౌలు ఏర్పడి చేసుకునేది.
మరి బద్రీనాథ్ జ్వాల వచ్చేసి మూడో బహుమతిని సాధించాయి ఫ్రెండ్స్. మరి మరి ఈరోజు ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తే మరి వేచి చూద్దాం.
అరవై ఒకటి
మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది మరి పుట్లూరు సీనియర్స్ విభాగం బండలాగుడు పోటీలకి.
అడగమంటే అడుగుతాం.
ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
దాసరపల్లె.